తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడేటప్పుడు కంట్రోల్లో ఉండాలి మీడియా అటెన్షన్ కోసం ఏదేదో మాట్లాడడం సరైన పద్దతి కాదు అని మంత్రి సత్యకుమార్ యాదవ్ మండిపడ్డారు జేసీ టీడీపీ అధికార ప్రతినిధి అవునో కాదో తెలియదు ఆయన ఎందుకు ఇలాంటివి మాట్లాడుతూ ఉంటాడో తెలియదు ఆయన అటువంటి భాషను ప్రయోగించడం మంచిది కాదు లక్షల ఆ పైన ఇరవై ఐదు లక్షల దాకా ట్రస్ట్ భరించేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి అనుగుణంగా ఇప్పటిదాకా అవలంబిస్తున్న విధానం ఏంటంటే వైద్య సేవలు అందించిన తర్వాత నెట్వర్క్ హాస్పిటల్కి తర్వాత వెసులుబాటుని బట్టి బిల్లులు చెల్లించే పద్ధతి ఉంది ఇప్పుడు ఆ రకంగా కాకుండా కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి మొదటగానే ప్రీమియం చెల్లించి వాళ్ళకి ఒక ఆరోగ్య భద్రత కల్పించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది అంటే ముందుగానే ఎటువంటి హేరాఫేరీ లేకుండా పీఆర్ విషయంలో ఇబ్బందులు లేకుండా తర్వాత క్లెయిమ్స్ విషయంలో ఇబ్బందులు లేకుండా డబ్బులు వస్తాయో రావో లేదా పెండింగ్ బిల్లులు ఉన్నాయో అన్న నేపథ్యంలో నెట్వర్క్ ఆస్పత్రులు ఇబ్బంది పెట్టకుండా ఈ రకంగా ముందుగానే ప్రీమియం చెల్లించి నిరంతరంగా నిరాటంకంగా వైద్య సేవలను పేదలకు అందించే ప్రయత్నం చేస్తున్నాం ఏ రకంగా దీనికి నిరంతరంగా నిరాటంకంగా కొనసాగుతుందంటే ఇప్పుడు ఇస్తున్న ప్రీ ఆథరైజేషన్ ఇప్పుడు ప్రస్తుతం పాటిస్తున్న పద్ధతిలో ప్రీ ఆథరైజేషన్ కోసం ఇరవై నాలుగు గంటలు పడుతోంది మేము దాని ఇన్సూరెన్స్ కంపెనీలతో మారిన తర్వాత ఆరు గంటల్లోపే ప్రీ ఆథరైజేషన్ ఇవ్వాల్సిందిగా వారికి కోరడం పెడుతుంది అదే నియమావళిలో నిబంధనలు కూడా చేరుస్తున్నాం ఆర్ఎఫ్పిలో కూడా అదే విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నాం దానికి అనుగుణంగానే టెండర్ డాక్యుమెంట్ కూడా పిలవడం జరుగుతుంది తర్వాత క్విక్కర్ డిస్బజల్స్ కూడా ఉంటాయి నేను ముందుగా ఎప్పుడంటే నెట్వర్క్ హాస్పిటల్ ముందే ఆలోచన లేకుండా ఇస్తారో లేదో అని కాకుండా ఇబ్బంది పెట్టకుండా పేదలకి ముందుగానే ప్రీమియం చెల్లిస్తున్నాం కాబట్టి ఇవ్వాల్సిన మొత్తాన్ని ముందుగా ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చేస్తున్నాం కాబట్టి త్వరితగతిన డిస్పర్సల్ కూడా ఉంటుంది కాబట్టి నెట్వర్క్ హాస్పిటల్ కూడా దాని కారణంగా తొందరగా చెల్లింపులు జరుగుతాయి కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా పేషెంట్లను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసే అవకాశం ఉండదు తర్వాత ఇప్పటిదాకా ప్యానల్ డాక్టర్ డాక్టర్స్ కేవలం రాష్ట్రానికి సంబంధించిన ప్యానల్ డాక్టర్స్ ఉన్నారు అయితే ఇన్సూరెన్స్ కంపెనీలకి ఏ కంపెనీ అయితే ఈ టెండర్లో వస్తుందో వాళ్ళకి డాక్టర్లు ఉంటారు కాబట్టి ఎక్కడైనా ప్యానల్ డాక్టర్లని ఎవరైనా ప్యానల్ డాక్టర్లు కూడా ఈ కేసులు అప్రూవల్ ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి దాని కారణంగా దాని కారణంగా పేదలకి లాభం జరుగుతుంది దాని వలన కారణంగా ఎఫ్షన్స్ కానీ క్విక్కర్ పిఆర్స్ కానీ క్విక్కర్ క్లెయిమ్స్ కానీ ప్రాసెసింగ్ కానీ మెయిన్ వేస్ట్ హాస్పిటల్కి రోగులకు కూడా ఉంటుంది తర్వాత క్లెయిమ్స్ రిజెక్షన్ కూడా ఎక్కడైనా ఏ కారణం చేత ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా కానీ లేదా హాస్పిటల్లో కానీ క్లెయిమ్స్ రిజెక్షన్ జరిగితే అప్పీల్ పోయే విధంగా కూడా నిబంధనలు చేరుస్తున్నాం డిస్టిక్ కమిటీ కానీ సెలెక్ట్ రాష్ట్ర స్టేట్ కమిటీ కానీ అప్పీల్ వెళ్ళడానికి అవకాశం ఉంది కాబట్టి పేదలకు అన్యాయం చేయకుండా పూర్తి ప్రొటెక్షన్ ఇచ్చే ప్రయత్నం దీనివల్ల చేస్తున్నాం ఫ్రాడ్ డిటెక్షన్ కూడా పెరుగుతుంది ఇప్పుడు నోటీస్ చేసింది ఏంటంటే గత ఐదు సంవత్సరాలు చూస్తే అనేక రకాల ఫ్రాడ్లు జరిగాయి అంటే ఒకే ఒక హాస్పిటల్ క్రెడీషన్ తీసుకొని ఇంకో హాస్పిటల్లో క్లెయిమ్స్ చేయడం హాస్పిటల్ చేయడం ఒకే డాక్టర్ ఒకే సమయంలో మూడు నుంచి నాలుగు సర్జరీలు చేయడం ఇతర అనేక రకాలైన ఇరవెబిలాటీస్ అవకతవకలు కనిపించాయి ఈ ఫ్రాడ్ డిటెక్షన్ అవకాశం ఉంది ఫ్రాడ్లు చేయకుండా ఫ్రాడ్లకు అవకాశం లేకుండా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఒక జవాబుదారితనంతో కూడిన పర్యవేక్షణ కొనసాగించే అవకాశం ఉంది దీంట్లో టెక్నాలజీని కూడా వాడుకొని ఏ డివన్ అనాలిటిక్స్ కూడా వాడుకొని దీన్ని మరింత పటిష్టం చేసే ప్రయత్నం చేస్తున్నాం దానికోసం అంటే దీంట్లో పీఎంజే ఏ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనలో ఏదైతే వాళ్ళు స్టేట్ ఫ్రాడ్ యూనిట్ ని పెట్టారో అదేవిధంగా మేము ఒక మోడర్న్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టుకుని ఒక మోడర్న్ హెల్త్ అనాలిటిక్స్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం ఈ రకంగా పేదలకు ఒక నిరంతరంగా నిరాటంకంగా వైద్య సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నాం అయితే విమర్శలు వస్తూ ఉన్నాయి మరి అంటే అబద్ధాలనే అలంబనంగా చేసుకొని సాగించిన గత ప్రభుత్వం ప్రజలు అటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఆత్మ పరిశీలన చేసుకోకుండా మళ్ళీ అదే అబద్ధాలని మళ్ళీ మళ్ళీ పదే పదే వల్లిస్తూ ఒక గోబెల్స్ ప్రచారం చేసి పేదల్లో చాలామంది నిర్లక్ష్యరాశులు ఉంటారు వాళ్ళందరూ ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది చిన్న ఒక ఇదేంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ని ఎప్పుడు రాష్ట్ర చరిత్రలో లేని విధంగా పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లకు తీసుకెళ్ళింది ఎన్టీఆర్ వైద్య సేవకి నాలుగు వేల కోట్లు కేటాయించడం జరిగింది అయినప్పటికీ కూడా అసత్య ప్రచారాలు చేస్తున్నారు మరి చిత్తశుద్ధి తీసేస్తారు పేపర్లో చూస్తున్నాను నేను పూర్తి తీసేస్తున్నారు రెండున్నర లక్షల లోపల లేదు దానికి ఆరోగ్యశ్రీకి మంగళం పలికేశారు ఇలా బీమా కంపెనీల లాభాపేక్ష ముందు పేదలకు ఉచిత వైద్యం మేము ఎటు ఎటువంటి ఇది చేస్తున్నామంటే ఎంత మొత్తం అయితే క్లెయిమ్స్ ముందు ప్రీమియం రూపంలో చెల్లిస్తున్నామో దానికన్నా తక్కువ క్లెయిమ్స్ ఉంటే ఉదాహరణకు వంద రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే క్లెయిమ్స్ ఉన్నాయనుకోండి ఆ మిగిలిన ఇరవై ఐదు రూపాయలని ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి ఇది నిబంధనలో పేరు పేర్కొంటున్నాం క్లెయిమ్స్ ప్రీమియం కన్నా క్లెయిమ్స్ తక్కువ అయితే ఆ మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలంటే ప్రజల డబ్బుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం దాన్ని ఎలా రకంగా సద్వినియోగం చేసుకోవాలో కూడా దీంట్లో మీరు ఆలోచించాల్సి ఉంది అదేవిధంగా వంద రూపాయలు ప్రీమియంకి నూట పదహైదు రూపాయలు అనుకున్నాం క్లెయిమ్స్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ బాధ్యత లేదు తిరిగి మేము ఇన్సూరెన్స్ కంపెనీ కట్టాల్సిన అవసరం లేదు అది కూడా నిబంధన